Hi friends, welcome to class sixteen. ఇది వచ్చేకి ఏంటంటే మెటీరియల్తో మనం ఈ చైన్ స్టిచ్ తీసుకొని మెటీరియల్ అనేది కుట్టాలి. ఇదేంటంటే మీరు సిల్క్ థ్రెడ్తో అయితే ప్రాక్టీస్ చేయండి. ఇప్పటి వరకు మీరు జరీ థ్రెడ్తో ప్రాక్టీస్ చేశారు కదా, అది ప్రాక్టీస్ అయింది కాబట్టి మీరు సిల్క్ థ్రెడ్తో ఈజీగా అయితే వర్క్ చేయగలరు. ఇదేంటి షుగర్ బీడ్స్ తీసుకోండి. షుగర్ బీడ్స్ తీసుకొని ఈ విధంగా అయితే మామూలుగా మెటీరియల్ కుట్టే సూదు సూది వేరే ఉంటుందండి. సూదులు మూడు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేకి సింగిల్ థ్రెడ్ సూది సూది ఉంటుంది, డబల్ థ్రెడ్ సూది ఉంటుంది. ఇది డబ రెండు దారాలతో నడిచే సూది అండి. సింగిల్ అంటే ఒక దారంతో నడిచే సూది, రెండు దారాలతో నడిచే సూదితో కుడుతుంది. మెటీరియల్ సూది అయితే మొత్తం మెటీరియల్తో మెటీరియల్ పెట్టుకుని కుడతారు. ఇది రెండు దారాలు నడిచే సూది కాబట్టి మెటీరియల్ అంతగా ఎక్కట్లేదు. మెటీరియల్ సూదితో కుడితే ఈజీగా ఉంటుంది. బట్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఫస్ట్లో ఈ సూదితోనే ప్రాక్టీస్ చేయండి. అండ్ ఏం చేస్తారంటే మీరు మెటీరియల్ ఎక్కువగా కుట్టండి, ఎక్కువగా తీసుకుని ఈ విధంగా అయితే మీరు ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మీకు మెటీరియల్ కుట్టడం అయితే రావాలి అండ్ మెటీరియల్ సూదిలోకి తీసుకోవడం రావాలి. మెటీరియల్ సూదితో అయితే ఇది ప్రాక్టీస్ చేయండి. అండ్ మీరేంటంటే ఈ ఫస్ట్ ఈ సూదితో ప్రాక్టీస్ చేయండి. మెటీరియల్ సూదితో ఏంటంటే మీకు వర్క్ వచ్చేసింది అనుకున్న తర్వాత దాంతో వర్క్ అనేది చేయండి. ఈ విధంగా మెటీరియల్ తీసుకొని ఒక్కోటి ఒక్కోటి ఈ విధంగా అయితే మీరు కుట్టండి. మీకు ఈజీగా అయితే మెటీరియల్ ఎలా తీసుకోవాలి సూదిలోకి అనేది మీకు అర్థమవుతుంది. సూదిలోకి ఎక్కించుకొని మెటీరియల్ హ్యాండిల్ చేస్తూ అయితే ఇలా కుట్టడం అయితే మీరు నేర్చుకోవాలి. ఇది ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇది వన్ డే అనేది ప్రాక్టీస్ డెఫినెట్లీ చేయాలి. ప్రతిదీ ఇంపార్టెంట్ అండి. మనం చెప్పేది ఒక వరుస క్రమంలో అయితే మనం క్లాసెస్ చెప్తున్నాము. ఇప్పటి వరకు మన క్లాసెస్ చూడని వాళ్ళు ఒకసారి previous classes అనేది చూడండి, అప్పుడు మీకు అర్థం అవ్వడానికి ఈజీగా అర్థమవుతుంది. ఇలా కుట్టేసుకోండి. మెటీరియల్ మీ దగ్గర ఉన్న ప్రతి మెటీరియల్ అయితే ఈ విధంగా అయితే మీరు స్టిచ్ చేసుకోండి. చూడండి, చైన్ స్టిచ్ ఉంది కదా, చైన్ స్టిచ్తో ఇలా కుట్టండి. మీరు సిల్క్ థ్రెడ్ థ్రెడ్తో కుట్టడం వల్ల ఏంటంటే మీకు సిల్క్ థ్రెడ్తో వర్క్ అనేది ఈజీ అవుతుంది కుట్టడానికి. సిల్క్ థ్రెడ్తో వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నేర్చుకోవాలి డెఫినెట్లీ. థ్రెడ్ తెగకుండా, చాలామందికి థ్రెడ్ అనేది తెగిపోతుంది, అది తెగకుండా ఈజీగా కుట్టడానికి ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ప్రాక్టీస్ మీరు ఎక్కువ చేయాలి, ప్రాక్టీస్ సిల్క్ థ్రెడ్తో. ఇప్పటి వరకు మన క్లాసెస్ ఫాలో అవుతూ వచ్చిన వాళ్ళు ఇప్పటి నుండి సిల్క్ థ్రెడ్ థ్రెడ్తో అయితే కుట్టడం నేర్చుకోండి. ఇలా మెటీరియల్ తీసుకొని ఈ ముత్యం పూసలు ఉన్నాయి కదా, ముత్యం పూసలు, షుగర్ బీడ్స్, గ్లాస్ బీడ్స్, ఇవ ఇలా ఏవైతే బీడ్స్ ఉన్నాయో అవన్నీ మీరు ఈ విధంగా అయితే మీరు ప్రాక్టీస్ చేయండి. ఎక్కువ బీడ్స్ పెట్టి ఇలా అయితే కుట్టండి. నెక్స్ట్ అనేది మనం ఈ బీడ్స్తో లోడింగ్ ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఇలా ఇలా దగ్గర దగ్గర ఇంకా దగ్గర దగ్గర కుట్టేయాలండి. ఇలా కుట్టిన తర్వాత లాస్ట్కి ఏంటంటే పక్క పక్కనే పక్క పక్కనే అనేది కుట్టాలి. నేను చూపిస్తాను చూడండి బీడ్స్ ఎలా కుట్టాలో దగ్గర అది అది కూడా చూపిస్తాను. ఇదేంటంటే హ్యాండ్స్కి ఈ మధ్య చైన్ స్టిచ్తో జరీ థ్రెడ్ కానివ్వండి, ఇలా సిల్క్ థ్రెడ్ కానివ్వండి వేసి ఈ మెటీరియల్ మధ్య మధ్యలో పెట్టి వర్క్ వర్క్స్ అనేవి వస్తున్నాయి. మీరు చూస్తున్నట్లయితే ఇలా ఈజీగా మీకు వర్క్ చేసుకోవడానికి ఈ వర్క్ అనేది మీరు ప్రాక్టీస్ చేయండి. ఇక్కడ చూడండి, సేమ్ అలాగే మనకు నచ్చిన మెటీరియల్, నచ్చిన అంటే మన దగ్గర అవైలబుల్లో ఉన్నది మ్యాక్సిమం షుగర్ బీడ్స్తో అయితే మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇలా ముత్యం పూసలు, షుగర్ బీడ్స్ వీటితో అయితే మీరు ప్రాక్టీస్ చేయాలి చిన్న పూసలతో. ఈ విధంగా అయితే మీరు స్టిచ్ అనేది మొత్తం కుట్టేయండి. చూస్తున్నారు కదా నేను ఎలా కుడుతున్నానో. మీకు స్పీడ్ అనేది కూడా రావాలి. కింద దారం అనేది ఫ్రీగా అయితే మీరు వదలాలి, అప్పుడే మీకు దారం తెగకుండా థ్రెడ్ అనేది ఇది పూసలు పూసలుగా రాకుండా నీట్గా అనేది వస్తుంది. ఈ విధంగా అయితే మీరు మొత్తం స్టిచ్ చేసేసుకోండి. ఇది ప్రాక్టీస్ చేయండి, వన్ డే తప్పకుండా అనేది ప్రాక్టీస్ చేయాలి, ఈజీగా ఉంటుంది. సిల్క్ థ్రెడ్తో కష్టం ఏం ఉండదండి. మీరు కష్టం అనుకుంటే కష్టం, ఈజీ ఈజీ అనుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. స్టార్టింగ్లో థ్రెడ్ అనేది తెగడం కామన్, బట్ మీరు తెగకూడదు అని గట్టిగా ఫిక్స్ అయిపోయి మీరు ఈ వర్క్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మన వీడియోస్ అన్నీ మీకు రావాలంటే కనుక దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మన వీడియోస్ వస్తాయి. మన వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇక్కడ షుగర్ బీడ్స్ చూడండి, నేను వెంట వెంటనే అయితే కుడతాను చూడండి దగ్గర దగ్గరికి. ఇదేంటంటే నేను డబుల్ థ్రెడ్తో కుడుతున్నాను కాబట్టి కొంచెం దూరం అనేది వెళ్తుంది. ఎప్పుడైనా సరే మనం బీడ్స్ కుట్టేటప్పుడు సింగిల్ థ్రెడ్తో అనేది కుట్టాలి, అప్పుడు బీడ్స్ అనేవి దగ్గర దగ్గరకు వస్తాయి. నేను ఇప్పుడు డబుల్తో కుట్టా కదా, ఇప్పటి నుండి సింగిల్ థ్రెడ్తో కుడతాను చూడండి. దీని తర్వాత నుంచి చూడండి, ఇప్పటి నుండి డబల్ థ్రెడ్కి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఇప్పుడు సింగిల్ థ్రెడ్తో కుడితే చూడండి, గమనించండి ఎంత దగ్గరగా అయితే నేను కుడతానో. అగో సింగిల్ థ్రెడ్డే తీసుకున్నా నేను, అక్కడ దగ్గరికంటే దగ్గరకు వచ్చేస్తుంది సింగిల్ థ్రెడ్తో కుడితే. చూడండి దగ్గరికి చాలా నిదానంగా అయితే చేసి చూపిస్తున్నాను మీకోసం. చూడండి ఎంత దగ్గరికి అయితే ఉన్నాయో. ఈ విధంగా అయితే సింగిల్ థ్రెడ్తో దగ్గర దగ్గరికి వస్తాయి ఈ బీడ్స్ అనేవి. ఇలా ఒక్కోటి ఒక్కోటే కుట్టండి. మీరు నాలుగు మూడు ఒకేసారి వదిలేని కుట్టొచ్చు, బట్ ఇప్పుడు ఇప్పుడిప్పుడే అదైతే చేయకండి ప్రాక్టీసు. మీరు వన్ బై వన్నే ఇలా చైన్ స్టిచ్ తీసుకొని ఈ విధంగా అయితే మీరు కుట్టండి. ఇంతే అండి ఇంకా వీడియో. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.
వీడియోస్ అన్నీ అందరికీ వెళ్ళాలి, అందరు చూడాలి, అలాగే మీకు రావాలి అంటే ఫస్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ లైక్ చేయండి. ఇక్కడ లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ఇక్కడ చూసారు కదా, ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది. అక్కడ ప్రెస్ చేస్తే సబ్స్క్రైబ్ అయిపోతుంది. వెంటనే గంట సింబల్ వచ్చింది, దాని మీద ప్రెస్ చేయండి. కింద ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేసుకున్నారంటే గంట సింబల్ ఓకే అయ్యి మనం ఏమి వీడియో పోస్ట్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఆ వీడియో నచ్చితే నోటిఫికేషన్ చూసి మీరు చూడొచ్చు వెంటనే. అలా కామెంట్ చేయండి, షేర్ చేయండి.